ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబర్ 11. ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు. లూకా 14:27. ప్రతికూల పరిస్థితుల్లోనూ తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చుటలో ప్రభువు యొక్క సిలువను మోయుట భాగమై ఉన్నది. సిలువ మోయు మార్గంలో అసూయ, పగ, ద్వేషము, కలహము, హింస మొదలగునవి దేవుని ప్రజలమని తలంచుకొను వారి నుండి ప్రభువు మీదకు వచ్చెను. అయితే వారి హృదయంలో నెరిగిన మన ప్రభువు ఆ ప్రజల తండ్రి అపవాది అని ప్రకటించెను. మన బోధకుడు నడిచిన అదే ఇరుకు మార్గమున మనము నడుచుచున్నాము గనుక ఆయన పొందిన శ్రమల వలె అదే ప్రకారముగా మనము కూడా న్యాయంగా నిరీక్షించవచ్చును. అనగా పరలోకమందున్న మన తండ్రి చిత్తము నెరవేర్చినప్పుడు మనకు వచ్చు ఆటంకములు, ప్రభు నిమిత్తం మనం పరిచర్య చేయునప్పుడు వచ్చు ఆటంకములు మరియు మన బోధకుడు నాయకుడు త్రోవ చూపించిన విధముగా వెలుగును ప్రకాశించునట్లు చేయుటకు ఆటంకములు శ్రమలే. మత్తయి 16వ అధ్యాయము 24 నుండి 27. Reprint number 3237.
ఈరోజు డీప్ డైవ్కు స్వాగతం. మనం డైలీ హెవెన్లీ మన్నా అనే పుస్తకం చూస్తున్నాం కదా, అందులో సెప్టెంబర్ 11 నాటి భాగాన్ని ఈరోజు పరిశీలిద్దాం. ఇది లూకా సువార్త 14వ అధ్యాయం 27వ వచనం మీద ఆధారపడి ఉంది. అదే, ఎవరైతే తన సిలువను మోసుకొని నా వెంబడి రారో వారు నా శిష్యులు కానేరలు అన్న వచనం. అయితే ఈ సిలువ మోయడమంటే ఈ పుస్తకం ప్రకారం అసలు అర్థమేంటి? మనం సాధారణంగా అనుకునేదానికేమైనా తేడా ఉందా? అదేంటో కొంచెం లోతుగా చూద్దాం.
అవును, మంచి ప్రశ్న. చాలామందికి సిలువ అనగానే శ్రమలు, కష్టాలు గుర్తుకొస్తాయి. కానీ ఈ మూలం కొంచెం భిన్నమైన దృష్టినిస్తుంది.
అదేంటో కొంచెం వివరిస్తారా? అంటే ఈ పాఠం యేసు సిలువ మోయడాన్ని ఎలా చూపిస్తోంది?
సరే, ఈ మూలమేం చెప్తుందంటే, యేసు సిలువ మోయడం అంటే కేవలం ఆ చెక్క సిలువను భుజాన వేసుకోవడం కాదు. అసలు విషయమేంటంటే, ఆయన దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నప్పుడు ముఖ్యంగా ఎవర్నైతే దేవుని ప్రజలుగా పరిగణించారో వాళ్ల నుండే తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కోవడం.
ఓ, అంటే అసూయ, ద్వేషం, కలహం, హింస ఇలాంటి వాటి మధ్య కూడా తండ్రి చిత్తాన్ని చేయడమా?
ఖచ్చితంగా అదే.
ఈ వ్యతిరేకత మధ్య కూడా వెనక్కి తగ్గకుండా దేవుని పని చేయడమే ఆయన సిలువ మోయడం అని ఈ వ్యాఖ్యానం వివరిస్తోంది.
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వ్యతిరేకత సామాన్యుల నుండో బయటివాళ్ల నుండో కాకుండా.
అవును, అదే ముఖ్యం. మేమే దేవుని ప్రజలం అనుకునేవారి నుండే రావడమనేది ఈ మూలం నొక్కి చెప్పే అంశం. అంటే ఆ అసూయ, ద్వేషం, కలహం, హింస ఇవన్నీ ఆ వర్గం నుండే వచ్చాయి అని.
నిజమే. ఆ మూలం యేసు వారిని మీ తండ్రి అయిన అపవాది సంబంధులు అని సంబోధించారని కూడా పేర్కొంది కదా?
అవునవును, అది కూడా ప్రస్తావించింది. అది అప్పటి పరిస్థితి తీవ్రతను చూపుతోంది. అంటే ఇది కేవలం ఏదో అభిప్రాయ భేదం కాదు, చాలా లోతైన సంఘర్షణ అన్నమాట.
సరే, ఇది యేసు అనుభవం. మరి ఆయన్ని అనుసరించే వారి సంగతేంటి? వారికి ఇది ఎలా వర్తిస్తుందని ఈ పాఠం చెబుతోంది?
మంచి పాయింట్. ఇది కేవలం యేసు గురించే కాదు, ఆయన అనుచరులకు కూడా వర్తిస్తుందని ఈ మూలం సూచిస్తోంది.
అంటే?
వాళ్లు కూడా ఇలాంటి సిలువలు మోస్తారా? అవును. ఎందుకంటే వాళ్లు కూడా యేసు నడిచిన అదే ఇరుకు మార్గంలో నడుస్తారు కాబట్టి వాళ్లకు కూడా ఇలాంటి అనుభవాలే ఎదురవుతాయని చెప్తోంది. అంటే వాళ్ళు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయత్నించినప్పుడు, ఆయన సేవ చేయడానికి పూనుకున్నప్పుడు,
తమ వెలుగును ప్రకాశింపజేయడానికి ప్రయత్నించినప్పుడు.
సరిగ్గా తమ మాస్టర్ మరియు లీడర్ చూపిన మార్గంలో నడిచినప్పుడు వాళ్లక్కూడా వ్యతిరేకత వస్తుందని, అదే వాళ్లు మోయాల్సిన సిలువ అని ఈ మూలమంటోంది.
అంటే ఈ వ్యతిరేకత కూడా చాలా ప్రత్యేకమైనదనమాట. ఏదో సాధారణ కష్టంలా కాకుండా.
అవును. ఆ మూలం అంటే రిప్రింట్ 3237 నుండి ఉటంకిస్తూ ఈ వ్యతిరేకత ప్రత్యేకంగా విశ్వాసాన్ని ఆచరించడానికి, దైవ సంకల్పాన్ని నెరవేర్చడానికి సంబంధించిందే అని వివరిస్తోంది. యాదృచ్ఛికంగా వచ్చే ఇబ్బంది కాదు. ఇక్కడ మనం ఒకటి స్పష్టం చేయాలి. మేము కేవలం ఆ మూలంలోని భావనలను, వారి వ్యాఖ్యానాన్ని మాత్రమే మీ ముందుంచుతున్నాం. ఇందులో మేం ఏ పక్షం వహించట్లేదు. ఇది కేవలం ఆ టెక్స్ట్ ఏం చెప్తుందో తెలియజేయడమే.
అర్థమైంది. సరే, అయితే ఈ మొత్తం చర్చ నుండి, ఈ డీప్ డైవ్ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య సారాంశమేంటి అంటే, ఈ డైలీ హెవెన్లీ మన్నా వ్యాఖ్యానం ప్రకారం సిలువ మోయడం అంటే ఏదో మౌనంగా బాధను భరించడం మాత్రమే కాదు.
కాదు.
చురుకుగా దేవుని చిత్తాన్ని అనుసరిస్తూ ఆయన పని చేస్తూ ఉన్నప్పుడు వచ్చే వ్యతిరేకతను, ముఖ్యంగా అది సామాజికంగా లేదా మతపరమైన వర్గాల నుండి వచ్చినా సరే, దాన్ని ఎదుర్కోవడమే నిజమైన సిలువ మోయడం. యేసు జీవితంలో మనం చూసింది అదే అని ఈ మూలం చెప్తోంది. ఇది చాలామంది అనుకునేదానికి కొంచెం భిన్నంగా ఉంది కదా?
నిజమే. ఇది కేవలం వ్యక్తిగత కష్టాల గురించో అనారోగ్యం గురించో కాదు. విశ్వాసం కారణంగా వచ్చే ఒక నిర్దిష్టమైన వ్యతిరేకత గురించి మాట్లాడుతోంది.
అయితే ఇదంతా విన్నాక వినేవారికి ఒక ఆలోచన రావచ్చు.
అవును, అదే నేను చెప్పబోతున్నాను. ఈ మూలం చెప్పినట్టు దేవుని చిత్తాన్ని నెరవేర్చడం వల్ల, మన వెలుగును ప్రకాశింపజేయడం వల్ల వచ్చే వ్యతిరేకతే సిలువ అనుకుంటే, అప్పుడు ఒక వ్యక్తి తన జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాల్లో ఏది నిజంగా విశ్వాసం కొరకు వచ్చిన వ్యతిరేకత, ఏది బహుశా తన సొంత చర్యలు, పొరపాట్లు లేదా ఇతరుల అపార్థాల వల్ల వచ్చిన పరిణామం. ఈ రెండిటి మధ్య తేడాను ఎలా గుర్తించగలరు? ఏది నిజమైన సిలువ, ఏది కాదు అని ఎలా తెలుస్తుంది? ఇది ఆలోచించాల్సిన విషయమే. దీనిపై మరింత లోతుగా ధ్యానించవచ్చు.